Vruschika Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగానే ఉంది. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు భాగ్యంలో బలంగానే ఉన్నారు. దశమాధిపతి అయిన రవి వ్యయంలో ఉన్నారు. కుటుంబ పరంగా, ఫైనాన్స్ పరంగా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. గతంలో కంటే కూడా రావాల్సిన ధనం ఏదైతే ఉందో చేతికి అందడం, కెరియర్ పరంగా బాగుండడం, కెరియర్ అయ్యే మధ్యలో ఆగిపోయింది అనుకోకుండా ముందుకు వెళ్ళడం, మంచి ఉద్యోగం వచ్చే అవకాశం లేకపోలేదు. వ్యాపార పరంగా కూడా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన పెట్టుబడులు కలిసి వస్తుంది. కలిసి వచ్చే కాలాన్ని ప్రస్తుతానికి చెప్పవచ్చు. ఎందుకంటే ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు. భాగ్యంలో గురువు ఉచ్చబట్టున్నారు. అష్టవర్గు సర్వాష్టవర్గులో మంచి బిందువులతో కలిసి ఉన్నారు. ఏ పని చేసినా సద్వినియోగపరచుకోవడం, పేరు ప్రఖ్యాతలు రావడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాలం చక్కగా ఉందని చెప్పచ్చు వీరికి. దైవానుగ్రహం చక్కగా ఉంది. ఏ పని చేసినా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విరామంగా పూర్తవుతుంది. కాలం కలిసి వచ్చే కాలం అని చెప్పచ్చు. ఏ పనైనా సాధించగలుగుతారు. మీ మనోధైర్యంతో ముందుకు సాగుతారు. చక్కగా దైవబలం ఉంది కాబట్టి ఏ పనైనా ముందుకు వెళ్ళండి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు కూడా చాలా చక్కగా ఉందని చెప్పచ్చు. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఒక ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్, ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసే అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి వీరికి కలిసి వచ్చే విధంగా గోచరిస్తుంది. పై చదువుల కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మంచి విద్యాయోగం ఉంది వీళ్ళకి. వచ్చిన అవకాశాలని చక్కగా సద్వినియోగపరుచుకుంటారు. అయితే నరదిష్టి అధికంగా ఉంటుంది పిల్లలకి. వారికి కాస్త కాలభైరవ రూపు మెల్ల వేయడం లేదా దక్షిణామూర్తి రూపుని మెల్ల వేయడం చెప్పదగినది. ఎందుకంటే వీళ్ళు బాగా చదువుతారు, వీళ్ళు బాగా పైకి వస్తున్నారు అనే బయట వాళ్ళు ఎందుకు, మన ఇంట్లో వాళ్ళే ఈర్ష్యా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పిల్లల మీద రోజు కుంకుమ పెట్టుకుని వెళ్ళండి, నరదిష్టి లేకుండా ఉంటుంది. ఈ రెడ్ కుంకుమ పెట్టుకోవడం వల్ల ఏదైనా నెగిటివ్ ఉంటే అబ్జర్వేషన్ చేసుకుని ఆ నరదిష్టి నుంచి దూరంగా వెళ్తుంది. ఎంతటి వారికైనా నరదిష్టి అంటే అది రాళ్ళు కూడా పగిలిపోతాయి అన్నట్టుగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి మటుకి దక్షిణామూర్తి రూపు, కాలభైరవ రూపు మెల్ల వేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార పరంగా బాగుంటుంది. ముఖ్యంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కాలం అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. గతంలో పెట్టుబడి పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు లాభం వచ్చే విధంగా గోచరిస్తోంది. మీరు కొన్న స్థిరాస్తుల విలువ కావచ్చు, బంగారం కావచ్చు, లేదా షేర్ మార్కెట్లో ట్రేడింగ్ అని కావచ్చు, ఇప్పుడు మంచి వచ్చే లాభాలు ఉండే విధంగా గోచరిస్తోంది. చక్కటి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశీ పర్యటనలు చేసే అవకాశం గోచరిస్తోంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం నుంచి బాగుందని చెప్పొచ్చు. అయితే ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించాలి. సంతానం ఆరోగ్యం పట్ల, మీ ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. అసిడిటీ, ఇండైజెషన్ ఉండే అవకాశాలు గోచరిస్తుంది. మొత్తం మీద ఫైనాన్స్ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఉంటాయి. సాధ్యం వచ్చిన ధనంతో కొన్ని అప్పులు తీర్చగలుగుతారు. నూతన పెట్టుబడులు కూడా పెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అదేవిధంగా కుదిరితే దక్షిణామూర్తి అభిషేకం చేసుకోవడం చెప్పదగినది. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవరి కుంకుమ కానీ నాగసింధూరం కానీ ధరించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు శుక్రవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.